నమస్తే, welcome to our YouTube channel Raju truck vlogs one. అయితే ఈ రోజు మనము కౌకూర్ దర్గాకు వచ్చినాము. ఇలా బండ్లు ప్రతిసారి పూజ అయితే వచ్చినాము. డ్రైవర్లు ఇట్లా అందరు వచ్చారు. ఇలా ఇప్పుడు ఇద్దరు డ్రైవర్ వన్ కూడా ఇద్దరు డ్రైవర్ అయితే మీకు ఒక డ్రైవర్ వీడియో తీసుకుంటూ నేను చెప్తున్నా. ఈ ఇద్దరిని చూడండి. ఇదే రాజన్న చూసి కదా, ఇది కొత్త బండి డ్రైవర్ మొన్న బండి తీసుకున్నారు. ఆ బండికి డ్రైవర్ ఈయన.
సిగ్గుపడుతుండు డ్రైవర్ ఆగో సురేష్.
చూస్తారు కదా, మా బాబాయ్కి ఈ వీడియోలు అంటే ఇష్టం ఉండదు. అయినా ఆయనకి ఇష్టం లేకుండా నేనైతే తీస్తున్నా. ఇక మా రాజన్న సూర్యబాబాయ్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్తుండు. ఇక రాజన్న ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చెప్తున్నా, నేను నోరు తిరుగుతలేదు, అందుకే నేను ఆ వీడియో పెట్టలేకపోయినా.
చూస్తారు కదా, ఆడికి బండ్లు వచ్చినాయి. ఇగో కౌకూర్ దర్గా కాడికి ఇగో మన మూడు బండ్లు వచ్చినాయి. అది టిప్పరు లోపల సామాన్ ఇట్లా అన్ని వేసుకొచ్చినాము, అందుకే అన్నీ ఉంది. అందులో సామాన్ ఇట్లా అన్ని తీసేస్తారు. అది తీసిన తర్వాత ఇక వంటలు అయిన తర్వాత పొయ్యి అయితే తినాలి. ఇగో ఇవే మన మూడు బండ్లు చూడరి. ఇగో లోపల మీకు వాళ్ళు వండుకో డ్రైవర్ లేస్తాను లేస్తారు, ఆరం కొట్టినా చూపిస్తా చూడు వాళ్ళను. ఇగో ఇద్దరు వండుకోరు, ఇద్దరు లేస్తారు లేస్తారు. సామాన్ గిడు చూడనా, అయ్యో ఇక్కడ సామాను మొత్తం కోమా. గుడికాడికి వచ్చాను వండుకుంటారా? ఆ కనుకనా లేవు సామానా లేవానా?
ఇక వీళ్ళిద్దరిని డ్రైవర్ని లేపుకొని దర్శనానికి పోదాం అనుకున్న లోపు ఓ షట్టిర్క పాము అయితే రోడ్డు మీకు ఇట్లా వస్తుంటే ఇగో ఈ కాకనే ఇక్కడ దర్గా కాడ ఉండే ఒక కాక దాన్ని చెప్తూ చెప్తూ చాలా సాహసంగా అయితే దాన్ని చెప్తూ చెప్తూ కొట్టుడు కాక మళ్ళీ ఏంటిది అదే పామును చంపేసి ఇట్లా చేతిలో పట్టుకొని అవి పోయిండు. ఆ పామును చూస్తేనే భయం అవుతుంది, ఆయన చేతిలో పట్టుకొని పోతాడు చూడు. ఇక ఇక ఘోరంగా ఆయన చేతిలో పట్టుకొని ఆ కవర్లు వేసుకొని పోయిండు. ఇక ఇదంతా చూడలేక మేము ఈ టైం అవుతుందని దర్శనానికి అయితే పోతున్నాం. ఇక దర్శనానికి పోయి దర్శనం చేసుకున్న లోపు ఇక వంటలు గిట్ల అయితే మనం పోయి తినేదే ఉంటుంది. ఆడ ఏం పని చేసేది ఉంది మనం దర్గా ఖాళీ లోపలికి పోయి దర్శనం చేసుకొచ్చి పోవాలి. ఈడ ఇది గిట్ల చాలా ఫేమస్ గాడు, ఈడ మస్తు మంది వస్తారు ఈడికి. లోపలికి దర్శనానికి పోయేటప్పుడు ఎప్పుడైనా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తికి దస్తి కట్టుకొని పోవాలి. మసీదులోకి పోయేటప్పుడు లేకపోతే దర్గాలో పోయేటప్పుడు మనం ఇట్లయితే పోవాలి. ఇగో ఈడ ఇక కొబ్బరికాయలు గిట్లా తీసుకోవాలి. ఈడ ఎప్పుడైతే మా సేటు ఈయనతోనే తీసుకుంటాడని మాకు కూడా డిస్కౌంట్ ఇచ్చిండు. కొబ్బరికాయ బయట వాళ్ళకి ఇరవై ఐదు రూపాయలు ఇస్తే మాకు ఇరవై రూపాయలకే ఇచ్చిండు. చాలా సంతోషం అనిపించింది. ఇక దర్శనానికి అయితే పోయినాము. ఇక లోపల కూర్చొని జరసేపు ప్రదక్షిణలు చేసి అదే వాళ్ళ సంప్రదాయంలో చేసి జరసేపు అయితే నిమ్మలంగా కూర్చున్నాము. జర చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది. ఇక అంతలోపే భోజనాలు తయారైనాగానే మేమైతే పోయినాం. ఇక చూస్తుంటేనే చీకటి అయింది. ఇక వెళ్ళాలని చెప్పి ఇక పూజలు అయితే జల్దీ జల్దీ కానిచ్చేసినాము. ఇక మన దాంట్లో ఇక గంధాలు అవి ఇవి పెట్టి యాటలు గిట్ల కోసి అట్లా మొక్కులు తీర్చుకుంటాం. వీళ్ళంటే వేరే తిరిగి ఉంటుంది. ఇక అదైతే నెక్స్ట్ పార్ట్ అయితే చూపిస్తా, నెక్స్ట్ సారి చూపిస్తా. ఇక మన ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ ఇట్లా చేసుకొని గంట సింబల్ వస్తుంది. మన ఛానల్ ఇట్నే ఫాలో అయ్యి ఇక ముందు ముందు అయితే మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇక ఇప్పటికైతే కలుద్దాం మళ్ళీ. Signing off Raju truck vlogs one Raju.